భక్తులారా, జూన్ 6 గురువారము అమావాస్య. గురువారం అమావాస్య ఎంతో విశేషమైనటువంటిది. ఎందుకంటే కనుక మనమందరం కూడా చాలామంది కూడా కొన్ని గ్రహ సమస్యలతో లేదా చెడు గ్రహాల చెడు శక్తుల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం కదా. ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి. పిల్లలు కూడా చదువులో ముందంజలో ఉండాలి. వాళ్ళు కూడా పిల్లలు కూడా కొన్ని కొన్ని సమస్యలతో ఉంటారు. మనం వాళ్ళకు టీచర్లు ఎంత చెప్పినా కూడా, మనం ఎంత చెప్పినా కూడా వారికి అవగాహన రాదు. మనం చెప్పింది వారు తొందరగా అర్థం చేసుకోవాలి. మందబుద్ధి కూడా ఉంటుంది కదా. ఇలాంటి వారు ఏమి చెయ్యాలి అంటే కనుక గురువారం రోజున అమావాస్య వస్తే కనుక సమీపంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళండి. కొన్ని గ్రహాలకు గురుగ్రహం బాగాలేకుంటే కనుక బోటాబోటి మార్కులు లేదా మొత్తానికి ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్నే మార్కులు వస్తాయి. ఎప్పుడు కూడా 90%, 95% ఇలా వచ్చేటువంటి మార్కుల వాళ్ళ పిల్లలు గురువు బాగాలేకుంటే కనుక జ్ఞాపక శక్తి తగ్గుతుంది, ఇతర వ్యాపకాలపై మనసు వెళ్తుంది. అంటే ఫోన్లు ఆడడమే, లేదా స్నేహితులతో ఆడడమే, లేదా చెడు స్నేహాలు దగ్గర అవడం, ఇలాంటివి జరుగుతుంటాయి. దానివల్ల పిల్లల యొక్క చదువు చెడిపోతుంది. అలాంటి వారు ఏం చెయ్యాలంటే కనుక గురువారం అమావాస్య వస్తే కనుక సమీపంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళండి. ప్రధానమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి క్షేత్రాలు కూడా ఉన్నాయి. గాణగాపురం ఉంది, పీఠాపురం కూడా ఉంది, ఇంకా కొన్ని కొన్ని చాలా ఉన్నాయి కూడా కదా. ఆ క్షేత్రాలకు వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకోండి. వీలైతే కనుక అక్కడ ఏమైనా పూజలు ఉంటే కనుక పూజలు కూడా చేయించండి. అలాగే ఈ రోజున గురుచరిత్ర పారాయణం చేస్తే కనుక అనంతకోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఆవహించినటువంటి చెడు శక్తులు ఏ ఉన్నా కూడా అవన్నీ కూడా కనురెప్పపాటులో క్షణిక కాలంలో తొలగిపోతాయి. అలాగే ఈ రోజున గురువారం అమావాస్య రోజున చదువుకునేటువంటి పిల్లలు సమీపంలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళండి, లేదా ఎక్కడైనా గోవుంటే కనుక వెళ్ళండి. ఉదయాన్నే శనగలు నానబెట్టి సాయంత్రం ప్రదోషకాల సమయంలో సూర్యాస్తమయ సమయంలో 6 గంటలకు ఆ నానబెట్టినటువంటి శనగలు నీళ్ళన్నీ కూడా పంపేసి అందులో బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. పిల్లలకు విద్యలో ఉన్నటువంటి ఎటువంటి దోషాలు ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనం వెళ్తున్నటువంటి వీధుల్లో ఎన్నో కుక్కలు కూడా కనిపిస్తుంటాయి కదా. ఆ కుక్కలకు తినడానికి పదార్థాలు ఏదైనా సరే ఇవ్వండి. అంటే ఇది ఎండాకాలం భక్తులారా, తగు జాగ్రత్తలు కూడా పాటించాలి కుక్కల వల్ల. అది కూడా గమనించండి. ఎప్పుడూ అలవాటు ఉన్నటువంటి వీధి కుక్కలు వాటికే తినడానికి ఆహార పదార్థాలు బిస్కెట్లు కానీ బ్రెడ్లే కానీ ఏదైనా సరే ఇవ్వండి, లేదా నీళ్ళైనా సరే, లేదా పాలైనా సరే ఆ కుక్కలకు పోయండి. మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఎండాకాలం కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. తెలియని మనకు తెలియని కుక్కలు కూడా ఉంటాయి, వాటి జోలికి వెళ్ళదు. ఎండాకాలం చాలా దాహంతో ఉంటాయి, అవి మన మీదికి వచ్చి కరిచినా కరుస్తాయి. కాబట్టి తగు జాగ్రత్తలు పాటిస్తూ కుక్కలకు పాలు కానీ, బ్రెడ్ కానీ, బిస్కెట్లు కానీ, లేదా తినే పదార్థం ఏదైనా సరే ఇవ్వండి. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి వారి దగ్గర 4 కుక్కలు ఉంటే విగ్రహం దగ్గర చూస్తారు కదా మీరు కదా, అలాగే ఆవుతో కూడా ఉంటారు కదా. మరి అలాంటప్పుడు మనము కుక్కలకు కానీ ఆవుకు కానీ ఏదైనా తినడానికి పదార్థం ఇస్తే కనుక మన దగ్గర ఆవహించినటువంటి ఎటువంటి చెడు శక్తులైనా సరే అవి దూరం అవుతాయి. పిల్లలకు మంచి విద్యాబుద్ధులు కూడా కలుగుతాయి, మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. గురుగ్రహం యొక్క దోషాలు ఏమున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి.